నిర్ణయించుకుంటాడు. అశోకవనంలో ఉన్న చెట్లను, తోటలను, భవనాలను నాశనం చేస్తాడు. తోటను నాశనం చేస్తూ హనుమంతుడు బీభత్సం సృష్టిస్తాడు. దీంతో కోపించిన రావణుడు తన కొడుకులల్లో ఒకడైన అక్షయ కుమారుడిని సైన్యంతో సహా హనుమంతుడిని పట్టుకోవడానికి పంపిస్తాడు. అక్షయ కుమారుడు అప్పటికి చాలా చిన్నవాడు, కేవలం పదహారు ఏళ్ల యువకుడు. అయినా అతను చాలా శక్తివంతుడు, పరాక్రమవంతుడు. అక్షయ కుమారుడు తన సైన్యంతో హనుమంతుడిపై దాడి చేస్తాడు. హనుమంతుడు ఆ సైన్యాన్ని మొత్తం సంహరిస్తాడు. ఆ తర్వాత అక్షయ కుమారుడు హనుమంతుడితో భయంకరంగా పోరాటం చేస్తాడు. ఆ యుద్ధంలో అక్షయ కుమారుడి పరాక్రమాన్ని చూసి హనుమంతుడు కూడా ఆశ్చర్యపోతాడు. ఒక చిన్న యువకుడు అంత ధైర్యంగా పోరాటం చేయడం చూసి హనుమంతుడు మెచ్చుకుంటాడు. అయినా హనుమంతుడు తన లక్ష్యాన్ని నెరవేర్చాలి. అందుకోసం అతను అక్షయ కుమారుడిని చంపక తప్పదు. చివరికి హనుమంతుడు అక్షయ కుమారుడిని చంపి అతనికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు.